అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు నా నామినేషన్ సబ్మిట్ చేసే ప్రక్రియలో ర్యాలీలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక అద్భుతం. గతంలో విశాఖపట్నంలో ఎప్పుడు ఎక్కడ ఏ నియోజకవర్గం నామినేషన్ కూడా ఇంత భారీగా జరిగిందని దానికి ఎక్కడ మనం చూడలేదు ఎక్కడ కూడా. ఈవేళ 13వ వార్డులో స్టార్ట్ చేసి ఎండల్లో 9 గంటలు మొదలుపెట్టి 2 o'clock వరకు 4.5 hours 5 hours continuous non stop కొన్ని వేల బైక్లు, కొన్ని వేల ఆటోలు, కొంతమంది ప్రజలు, కార్లు ర్యాలీ అయి జరిగింది. ఈరోజు ఎంతో మంది ప్రజలు తరలొచ్చారు, ఎంతో అభిమానంతో తరలొచ్చారు. వారి పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, స్నేహితులు, మిత్రులు అందరూ అసలు ఎంతగా సపోర్ట్ చేస్తారని నేనైతే అసలు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎంత సపోర్ట్ ఎలా వచ్చింది ఇక్కడ, ఎంత బాగా ఎలా జరిగింది అనేది నాకు ఇప్పటికీ అసలు అర్థం కావట్లేదు. ఒక్కో స్టేజ్ లో అయితే ఉషోదయ జంక్షన్ కానీ లేదా పోలమాంబ టెంపుల్ దగ్గర అయితే ఇంకా ఆల్మోస్ట్ ఏ రోడ్లు ఈ ఖాళీలు లేవు. మొత్తం మన అభిమానులతో, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో, మీ ఫ్రెండ్స్ తో నిండిపోయింది మొత్తం రోడ్లన్నీ. మొత్తం ట్రాఫిక్ స్తంభించిపోయే విధంగా నిండిపోయింది. ట్రాఫిక్ కొన్ని ఇబ్బందులు కలగటం కూడా నేను వారందరికీ సామాన్య ప్రజానిక కూడా నేను క్షమాపణ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ కార్యకర్తలు ఎంతగా తరలి వచ్చినందుకు. 13వ వార్డు 16 కిలోమీటర్ల ర్యాలీ ఇది. 5 అవర్స్ ఒక్కళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోకుండా కంటిన్యూస్ గా వాళ్ళు చేయటం అనేది కేవలం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి, ఆయన మాకు కావాలనే అభిమానం, అదేవిధంగా నేను రావాలి ఎమ్మెల్యేగా ఇక్కడ రావాలనే ఆలోచన వారికి ఉన్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఒక డెఫినెట్ గా ఒక హిస్టరీ. మీరు ఎప్పుడు కూడా విశాఖపట్నంలో ఎంత పెద్ద ఎత్తున ఎంత లాంగ్ డిస్టెన్స్ ర్యాలీ జరగడం అనేది ఎప్పుడు జరగలేదు. అది కూడా వాలంటరీగా మేము ఒక మెసేజ్ పంపించాం అందరికీ, ఈవేళ నామినేషన్ ఉంది, ఈవేళ ఈ టైం నుంచి ఈ టైం ర్యాలీ లొకేషన్ అయితే అని చెప్పేసాం. అసలు విపరీతం యాడింగ్స్ ఎక్కడ 13 వార్డులో స్టార్ట్ చేసేవాడికి ఒక 5,000 మంది ఉంటే అక్కడి నుంచి రెండో పాయింట్ వచ్చేసరికి ఇంకొక 5,000 మంది జాయిన్ అవుతారు, ఇంకో 5,000, ఇంకో 5,000 అలా జాయిన్ అవుతా ఉన్నారు. 20 పోలమాంబ టెంపుల్, ఓల్డ్ సిబిఐ యూనివర్సిటీ దగ్గర చాలా గెలుపుకి ఒక అడుగుగా నేను మీకు తెలియచెప్పాలి దానికి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చారంటే అందరూ కూడా ఎంతమంది ఓట్లు వేస్తారనేది కూడా మీకు ఆలోచన చేయొచ్చు. డెఫినెట్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ఎంత పెద్ద ప్రవాహంలాగా ప్రజలను తీసుకొచ్చిందనేది తెలుస్తుంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.